అభయ హస్తం దరఖాస్తుల చివరి రోజున నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పర్యటించారు. ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన, అభయ హస్తం దరఖాస్తు ఫామ్ ఆన్లైన్ ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాపాలనలో ప్రజల నుంచి స్వీకరించిన అప్లికేషన్లను కంప్యూటర్లో నమోదు చేయడం జరుగుతోందని అన్నారు. 69 వేల గృహాలకు గాను 72 వేల దరఖాస్తులు వచ్చాయని పేర్కొన్నారు. 6 గ్యారంటీలలో ఇప్పటికే 2 అమలు చేయడం జరిగిందని చెప్పారు. ఈ నెల 17 వరకు పూర్తి స్థాయిలో క్రోడీకరించి వారికి సంక్షేమ పథకాలను అందిస్తామని అన్నారు.
మీ పేరెంట్స్ మీకు విద్యాభ్యాసం చేసినాక, మీకు ఎడ్యుకేషన్ మంచిగా ఇప్పించినాక, మీకు చెప్పే టీచర్స్ బాగా ఎడ్యుకేషన్ ఇచ్చారు కాబట్టి మీరు టీచర్లు అయ్యారు. మా పిల్లలు కూడా అంతే, అందుకొరకే స్కూల్కి పంపిస్తూ ఉన్నాము. మీ నిర్లక్ష్యం చేయబట్టి ఎక్కడ మా పిల్లలు కూడా ఇబ్బంది పడద్దు, మీరు జాగ్రత్త పడండి. అదేవిధంగా ప్రైమరీ ఎగ్జామ్స్ కూడా పెట్టించాం మనం. ఫస్ట్ నిజామాబాద్ డిస్టిక్లో జనవరి ఫిబ్రవరిలో కూడా పెట్టమని అధికారులకు కలెక్టర్లకు రిక్వెస్ట్ చేస్తే పెట్టారు. నేను వాళ్ళని అభినందిస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇప్పుడు స్టేట్ వైజ్ కూడా ప్రోగ్రామ్ తీసుకో ఉన్నాం. ఏది ప్రీఫైర్ ఎగ్జామ్ లెక్క. ఎందుకంటే ఏదైనా ఒక సబ్జెక్ట్లో బాగలేనప్పుడు ఆ పిల్లవాడిని ఇంకా 1-2 మంత్స్ టైం ఉంది కాబట్టి ఆ ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా పెట్టుకుంటూ ఎడ్యుకేషన్.